మహాలయ పక్షాలు వస్తున్నాయి సెప్టెంబర్ పద్దెనిమిది నుంచి అక్టోబర్ రెండో తారీఖు వరకు. సో మహాలయ పక్షాలు పితృదేవత కార్యక్రమాలు చేయడం వల్ల మనకి ఎలాంటి ఆటంకాలు ఉన్నా కానీ అవన్నీ తొలగిపోతాయి అని చెప్పి మన పెద్దలు చెప్తూ వస్తున్నారు. సో స్త్రీ శాపం, అలాగే సర్పదోషం, పితృదేవతల శాంతి, పిండ ప్రదానం, తిలాహోమం ఇలాంటివి ఎలాంటివైనా సరే ఈ సమయంలో చేసినట్టయితే అంతకి అంత అభివృద్ధి చెందుతారు, ఎలాంటి దోషాలు ఉన్నా తొలగిపోతాయి అని చెప్పేసి చెప్తున్నారు. సో కిరణ్ టీవీ ఆధ్వర్యంలో గోకర్ణకి ప్రత్యేకంగా బస్సులు వేయడం జరుగుతుంది. ఎవరి తిథి ప్రకారం వాళ్ళని పంపించడం జరుగుతుంది. ఇక్కడ హైదరాబాద్ నుంచి గోకర్ణ వరకు తీసుకువెళ్ళి తీసుకొని వచ్చే బాధ్యత కిరణ్ టీవీ తీసుకుంది. సో గతంలో కూడా ఎంతోమంది వెళ్ళి వచ్చారు. అక్కడ ఎన్నో ఇలాంటి ప్లేసెస్ ఉంటూ ఉంటాయి అన్నమాట. ఏంటి పితృదేవతలకి చేసే కార్యక్రమాలు జరిపించే స్థలాలు. కానీ అన్నిటికంటే కూడా ప్రత్యేకంగా మనం సెలెక్ట్ చేసుకున్న స్థలంలో వాళ్ళు గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తరతరాల నుంచి కూడా ఇది పద్ధతి ప్రకారం, వైదిక శాస్త్ర ప్రకారం ఎలా చేయాలి అనే దాంట్లో వాళ్ళు కరెక్ట్గా చేయించి పంపించడం జరుగుతుంది. ఎంతోమంది అభివృద్ధి చెందారు, వాటి ఫలితాలని చూశారు. కాబట్టి ఇప్పుడు గోకర్ణలో ఆ క్షేత్రం ఎలా ఉంటుంది, అక్కడ ఎలాంటి పూజ జరుగుతుంది అనేది కూడా ఆ వీడియో కూడా ఒకటి పబ్లిష్ చేయడం జరిగింది. ఆ వీడియోలో కూడా చూడొచ్చు. సో అక్టోబర్ రెండు వరకు కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. అమావాస్య అక్టోబర్ రెండున రెండు బస్సులు వేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నమస్తే, welcome to Kiran T V. ఈ రోజు ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు నిపుణులు దేవుళ్లపల్లి బాలచంద్ర శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడిద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, అక్టోబర్ నెలలో మరి ద్వాదశ రాశుల వారికి, ఈ పన్నెండు రాశుల వారికి ఈ నెలలో ఎలా ఉండబోతుంది, అలాగే ఏదైనా గ్రహ మార్పు జరిగే అవకాశం ఉంది అనేసి అంటారా? ఈ గ్రహ మార్పు ప్రభావం ఏ రాశుల వారిపైన ఎలా ఉండబోతుంది ఒక్కసారి తెలియచేయండి.
ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. కిరణ్ టీవీ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. ఈ అక్టోబర్లో మనకి కొన్ని గ్రహ మార్పులు అనేటువంటివి జరుగుతున్నాయి, గ్రహ సంచారం అనేటువంటిది జరుగుతుంది. బుధుడు కర్కాటకంలోకి, అలాగే శుక్రుడు సూర్యుడు సింహ లగ్నంలోకి వెళ్ళడం వల్ల కాస్త కొన్ని కొన్ని చిన్న చిన్న మార్పులు అన్ని వర్గాల వారికి కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. ప్రప్రథమంగా ఈ యొక్క రాసులకు సంబంధించి ద్వాదశ రాసులలో కూడా విద్య, ఉద్యోగ, వైద్య, ఆరోగ్య, అలాగే గృహిణులకు సంబంధించి వివాహం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు కానీ వీరందరికీ సంబంధించి కూడా కొన్ని కొన్ని కీలకమైనటువంటి మార్పులు మనం ఎప్పుడు చూసుకోవచ్చు. ఇక ప్రప్రథమంగా మనము ఈ అన్ని రాసుల వారికి కూడా కలిపి మనం చెప్పేటువంటి కామన్ ఒక విషయం చెప్తామండి.
విద్యార్థులు ఎవరైనా సరే కొత్తగా ఏవైనా సరే ప్రాజెక్టులు కానీ, లేకుంటే మీ యొక్క చదువుకునేటువంటి విద్యా సంస్థలు మారాల్సిన అవసరం కానీ, లేకుంటే ఏవైనా సిలబస్లో ఇంకేదైనా అప్గ్రేషన్కి వెళ్ళే వాళ్ళు కానీ, ఈ మేము ఇప్పుడు స్క్రీన్ మీద చూపించేటువంటి సరస్వతి యంత్రము అని ఉంటుందండి. ఈ సరస్వతి యంత్రాన్ని మీరు స్క్రీన్ షాట్ తీసుకొని రోజు పిల్లలతోని మీ ఒక కొత్త బుక్ పెట్టేసి ఆ బుక్లో ఆ యంత్రాన్ని రాసి శ్రీమాత్రే నమః అని వారితో రాయించి దానిపైన ఈ యొక్క మధ్యవేలుతోని అలా పెట్టి బొట్టులా ఉత్తదే అలా మామూలుగా ఇలా దానిపైన పెట్టి బొట్టులా పెట్టుకోండి. దానివల్ల శారదాంబిక అమ్మవారి యొక్క సంపూర్ణ కృపా కటాక్షాలు వీరి యందు ఉంటాయి. ఇక ఉద్యోగస్తులకు సంబంధించినటువంటి విషయానికి వస్తే మనకు సోంపు అనేటువంటి దొరుకుతుంది, తినేటువంటి సోపు ఉంటుంది కదా, అది అమ్మవారి దగ్గర అష్టోత్తరం చేసేటప్పుడు మనం సాధారణంగా తీర్థం పొడిలో కూడా వాటిని వాడుతూ ఉంటారు. ప్రత్యేకంగా ఈ యొక్క సోంపుని అమ్మవారి అష్టోత్తరం చదువుతున్నప్పుడుగా ఈ నవరాత్రుల్లో లేదా ప్రత్యేకంగా ప్రథమంగా వచ్చేటువంటి పంచమి తిథి రోజున మీరు వీలైతే, ఎందుకంటే మనకి రెండవ తారీఖు అమావాస్య దాటి ప్రారంభమవుతున్నవన్నీ కూడా అమ్మవారి నవరాత్రులు ప్రారంభమవుతాయి కనుక అమ్మవారి నవరాత్రుల్లో అమ్మవారి యొక్క అష్టోత్తరం చదువుతున్నప్పుడు ఈ సోంపుతోని అష్టోత్తరం చేయాలి. ఒక చిన్న ఒక్క పెట్టుకోండి, ఆ ఒక్క మీద వేస్తూ ఉండండి, అమ్మవారిని ఆవాహనం చేసుకుని దాంట్లోకి వేయండి. ఆ తర్వాతకు దాన్ని తీసుకొని వెళ్ళి వేరే ఇంట్లో దాచుకొని మీరు వ్యాపార మీరు ఒక ఉద్యోగానికి వెళ్ళేప్పుడల్లా ఆ యొక్క సోంపు కొంచెం చక్కెర తినేసి వెళ్ళండి. దానివల్ల మంచి శుభ ఫలితాలు ఈ మాసంలో ఈ ఉద్యోగస్తులందరికీ కూడా గోచరిస్తూ ఉంది. ఇకపోతే ప్రత్యేకంగా గృహిణులకు సంబంధించి అందరూ కూడా అమ్మవారి నవరాత్రుల్లో మీ మీ ఇష్ట అవతారమైనటువంటి అమ్మవారు, అసలైతే బాలా త్రిపుర సుందరి అమ్మవారికి సంబంధించి కానీ, లేదా స్కందమాత అమ్మవారికి సంబంధించి కానీ, లేదు అమ్మవారికి సంబంధించిన నవరాత్రుల్లో మహిషాసుర మర్దిని అమ్మవారి యొక్క అవతార సమయంలో గృహిణులు ఎవరైతే ఉంటారో ప్రత్యేకంగా మహాలక్ష్మి అమ్మవారి అవతారం దగ్గర కూడా కుంకుమార్చనలు జరుగుతాయి. మీ ఇంటి దగ్గర ఏదైనా మండపం పెట్టినా, లేదు మీరు ఎక్కడైనా సరే దేవాలయంలో అమ్మవారికి సంబంధించిన కుంకుమార్చనలు జరుగుతుంటే ప్రత్యేకంగా పాల్గొనండి, కుంకుమార్చన చేయండి. ఆ కుంకుమ స్టోర్ చేసుకొని సంవత్సరం అంతా పెట్టుకోండి, విశేష ఫలితములు దక్కుతాయి. లేదు మేము తొమ్మిది రోజులు చేస్తామని అంటే ఇంకా సంతోషం, తొమ్మిది రోజులు చేయొచ్చు. ఇక వ్యాపారస్తులకు సంబంధించిన వారు ఎవరైనా ఉంటే కనుక బుధగ్రహ సంబంధితమైనటువంటి బుధ సంచారం కూడా మారుతుంది కనుక మనకి ఏం చేయాలి అంటే కిలోంబావు శనగలు బ్రాహ్మలకు దానం ఇవ్వండి. ఇంకొన్ని ఆకుపచ్చ రంగు జాకెట్ ముక్క తీసుకొని దాంట్లో పెసలు వేసుకొని మూట కట్టి మీరు మీ యొక్క షాప్ షట్టర్కి కానీ మీ వ్యాపార స్థలంలో కానీ కట్టండి. దానివల్ల విశేషమైనటువంటి వ్యాపారాభివృద్ధి కలుగుతుంది. ఇకపోతే ఎవరైనా వివాహానికి సంబంధించి ఎదురు చూస్తున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే గనక ప్రత్యేకంగా అమ్మవారి సంబంధించిన నవరాత్రులు కూడా దీక్షను పూనండి. అంటే ఇరవై తొమ్మిది ఏళ్ళు వచ్చాయి, ముప్పై ఏళ్ళు వచ్చాయి, వివాహం కోసం ఎదురు చూస్తున్నాం అన్న వారందరూ కూడా విశేషంగా అమ్మవారికి సంబంధించి నవరాత్రులు దీక్షలో ఉండి మెడలో కండువా వేసుకొని అమ్మవారికి సంబంధితమైనటువంటి దీక్షలో ఉండి ఏకభుక్తం భూషయనం. ఎందుకంటే మనకు తెలవకుండా మనం ఏమైనా చిన్న చిన్న తప్పిదములు స్త్రీ వల్ల స్త్రీల గురించి చేసి ఉంటే ఆ దోషములన్నీ పోయి అమ్మవారి కృపా కటాక్షాలు మెండుగా ఉంటాయి. ఇక రాజకీయ అలాగే సినిమా రంగాల వాళ్ళకు కానీ మీడియా రంగాలు యాంకర్లు యాంకర్లందరికీ కూడా సంబంధించి అమ్మవారికి సంబంధించిన అవతారాల్లో మీ ఇష్ట అవతారం కనీసం మూడు అవతారాలు పెట్టినప్పుడు చీరను దానం చేయండి. ఆ చీర అమ్మవారికి కట్టి ఆడవాళ్ళైతే మళ్ళీ ఆ చీరను తీసుకొని వాళ్ళు కట్టుకోవచ్చు, లేదా అమ్మవారికి సమర్పిస్తానంటే కూడా సమర్పించవచ్చు. ఇవి చేయడం వల్ల ద్వాదశ రాశులలో ఉన్న వారందరూ ఈ సెక్టార్లో ఉన్న వారందరికీ కూడా శుభ ఫలితాలు ఎక్కువగా గోచరిస్తూ ఉన్నాయి.
గురుగారు, మరి ఈ అక్టోబర్ నెలలో ధనస్సు రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలియచేయండి.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఈ రాశి వారికి సంబంధించి విపరీతమైనటువంటి ఒత్తిడిలో ఉన్నటువంటి వారు, ప్రెషర్స్ ఉండడం, ఏదైనా పనులు చేయాలనుకుంటే ఆ పనులు ఇంకెప్పుడైనా చేద్దాము, ఇప్పుడు కొంచెం టెన్షన్గా ఉంది అనేటువంటి దాంట్లో ఉన్నవారు మీకున్నటువంటి ఒత్తిడి తగ్గుతుంది, ప్రెషర్ తగ్గుతుంది. ఇన్ కేస్ ఆఫీసులలో పనిచేసే వాళ్ళ మీద కూడా కొన్ని బాధ్యతలు ఉంటాయి కదా, ఆ బాధ్యతలు మీరు ఇంత టెన్షన్ తీసుకోకండి, కావాలంటే ఈ పని ఇంకొకరికి అప్పచెప్తాం, మీరు కొంచెం రిలాక్స్ అవ్వండి అని సపోర్ట్గా కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే వ్యాపారానికి సంబంధించి మార్పులు, అంటే బ్రాంచ్ పెట్టడం కాదు, ఇప్పుడు ఈ షాప్ మొత్తం రెనోవేట్ చేద్దాం అనుకుంటున్నాను, ఇంకేమైనా మార్పులు చేద్దాం అనుకుంటున్నాను, ఈసారి చాలా అనుకూలంగా వస్తుంది, కలిసి వస్తుంది ఈ రాశి వారందరికీ కూడా. ఇక ప్రత్యేకంగా విద్యార్థులకు సంబంధించిన విషయానికి వస్తే కాన్సన్ట్రేషన్ నుంచి బయటికి వచ్చానా నేను, ఎందుకంటే గురు సంబంధితమైనటువంటి రాశి ఇది. ఈ రాశి వాళ్ళకి ఏంటంటే ఎయిమ్, ఎప్పుడు కూడా ఒక ఎయిమ్ పెట్టుకుంటారు, ఒక టైం పెట్టుకుంటారు. ఈ టైం వరకల్లా ఈ సబ్జెక్ట్ కంప్లీట్ చేయాలి, ఈ టైం వరకల్లా నేను పలానా చోటుకి వెళ్ళి రావాలి, అంటే ఎంజాయ్ చేయాలి, ఫ్రెండ్స్తో తిరగాలంటే కూడా టైం పెట్టుకునేటువంటి మెంటాలిటీ అధికంగా ఉండేటువంటి వాళ్ళు ధనుసు రాశి వాళ్ళు, మీనరాశి వాళ్ళు. ఈ ఇద్దరు గురువు ఏం చేస్తారంటే దేని టైం దానికే, తమ్ముడు తమ్ముడే, ఆట ఆటే అనేటువంటి స్వభావం ఉన్నటువంటి వాళ్ళు. కాబట్టి దాని నుంచి నేను బయటికి వచ్చేసానా, అయ్యో నేను అనుకున్న టైంకి రీచ్ అవ్వట్లేదా అనేటువంటి ధోరణిలో ఉంటారు. భయపడాల్సిన అవసరం లేదు, మీరు ఎప్పుడు ఎలా అయితే ఉన్నారో అలాగే ఉన్నారు, కంగారు పడాల్సిన అవసరం లేదు ఈ రాశి వారందరూ కూడా. ఇక ఇంట్లో ఉండేటువంటి గృహిణులు కూడా అన్ని సెక్టార్స్లో వాళ్ళకి స్వభావం ఇదే ఉంటుందండి. అయితే మీరు అనుకున్న సమయానికి అనుకున్నది చేయలేదని చెప్పి టెన్షన్ పడేటువంటి అవసరం లేదు. ప్రతిదీ లైన్ గీసుకుని ఆ లైన్ మీద మనం ప్రయాణం చేయడం అనేటువంటిది జరగదు. కొన్ని కొన్నిసార్లు ఆలస్యం అవుద్ది, కొన్ని కొన్నిసార్లు తొందరగా అవుతుంది. కాబట్టి టెన్షన్ పడకండి, టెన్షన్ తీసుకోకండి, ప్రశాంతంగా ఉండండి. ఈ రాశి వాళ్ళకి ఈసారి నిజంగా చెప్పాలంటే చాలా బాగుంది. కానీ వీళ్ళు ఇన్నర్ ఫీలింగ్ లోపల లోపల మాట్లాడుకోవడము, వీళ్ళు ఇది కరెక్టా కాదని అతిగా ఆలోచించడం వల్ల కాస్త డల్గా కనిపించడము, మానసికమైనటువంటి బాధలో ఉండడం లాంటివి కనిపిస్తూ ఉంటాయి. ఇలాంటివి ఏవి కూడా అవసరం లేదు. వ్యాపారస్తులకు సంబంధించి మొదలే చెప్పుకున్నాం మనము, అన్ని రకాలైనటువంటి మార్పులు కూడా అనుకూలమైనటువంటి మార్పులే ఉన్నాయి. ఇక సినీ రంగానికి సంబంధించి కానీ లేదా రాజకీయ సంబంధితమైనటువంటి విషయాల్లో కానీ గురుత్వ స్థితిలో ఉన్నటువంటి వాళ్ళు, అంటే ఇప్పుడు ఉదాహరణకు మనం ఏదైనా ఒక సినిమా రిలీజ్ అయిందనుకోండి, మనకేంటంటే సినిమాకు సంబంధం లేకున్నా ఇండస్ట్రీ నుంచి ఒక పెద్ద వచ్చి కూర్చొని మాట్లాడతాడు, ఏదైనా ఇష్యూ జరిగితే వచ్చి మాట్లాడతాడు. అలా మాట్లాడే వాళ్ళు అనవసరంగా మాట్లాడానా నేను, అసలు ఇందులో ఇన్వాల్వ్ అవ్వకుంటే బాగుండేది, ఈ ఇష్యూలో ఇన్వాల్వ్ అయ్యి నేను ఇబ్బంది పడుతూ ఉన్నాను అని చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు ఈ రాశిలో ఉన్నవాళ్ళు. కాబట్టి మీకు ఎంతవరకు మీ పరిధి వరకు మీరు ఉండండి. పరిధి దాటి మాట్లాడడం కానీ ఇన్వాల్వ్ అవ్వడం వల్ల కూడా మీకు చెడ్డ పేరు వచ్చేటువంటి అవకాశం ఉంది. రాజకీయాల్లో కూడా అలాగే, ఎవరన్నా పార్టీ మారారనో, ఆ ఆ పలానా క్యాడర్ పలానా వాళ్ళకి ఇవ్వలేదనో, అక్కడ ఏమవుతుందనంటే నీకెందుకు అనవసరంగా మాట్లాడుతున్నావు, మేము నిర్ణయం తీసుకున్నాం కదా అని అందరిలో తక్కువ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ నిర్ణయాలు ఉంటే చాలా జాగ్రత్తగా ఉండండి. ప్రత్యేకంగా అందరూ కూడా చేయవలసినటువంటి ఒక రెమెడీ మనం చెప్పుకున్నట్టయితే ఈ రాశి వారు అమ్మవారికి సంబంధించి సరస్వతీదేవి అవతారంలో, మహాలక్ష్మీదేవి అవతారంలో, మహిషాసురమర్దిని అమ్మవారి అవతార సమయంలో ఆ మూడు రోజులు కూడా విశేషమైన పూజాది కార్యక్రమాలు చేయించండి. ప్రకృతి సిద్ధంగా ఉన్నటువంటి అవన్నీ కూడా అమ్మవారికి సమర్పించండి. పూలు పండ్లు ప్రకృతి సిద్ధంగా వస్తాయి, ఆకులు ప్రకృతి సిద్ధంగా వస్తాయి. ఇలా అంటే ఉడకబెట్టినవి లేదా ఇలాంటివి కాకుండా అమ్మవారికి నివేదన చేయడం వల్ల శ్రేష్టమైనటువంటి ఫలితం అనేటువంటిది దక్కుతుంది. ఎరుపు రంగులో ఉండేటువంటి ఫలములు మీరు అమ్మవారికి నివేదన చేయండి. ఎరుపు రంగు ఫలములు అంటే యాపిల్ కానీ దానిమ్మ కానీ ఇవన్నీ కూడా ఇవి అమ్మవారికి సమర్పించడం వల్ల విశేషమైనటువంటి ప్రతిఫలాలు దక్కుతాయి. ఇక దీపారాధన విషయానికి వస్తే మీ ఇంట్లో ఏదైనా ఇత్తడికి సంబంధించి ఇత్తడికి సంబంధించినటువంటి పాత్ర ఉంటే ఆ పాత్రలో నువ్వులు, కొబ్బరి నూనె రెండింటిని కూడా కొంచెం వేడి చేసి మిక్సీలో వేసి గ్రైండ్ చేసి దాన్ని మొత్తం అంతా వడబోసి పిప్పి పిప్పి అంతా తీసేసేసి ఆ నూనె మొత్తం అంతా కూడా వస్తుంది కదా, దాన్ని రోజు కొంచెం రోజు కొంచెం దీపారాధన చేయండి. నల్లటి వస్త్రములు ఉంటాయి కదా, నల్లటి వస్త్రాన్ని పేంతే మనకు ఒత్తిలా అవుతుంది. అలా ఒత్తిలా చేసి కాటన్ అయితే వేరే ఏవైతే కావు, కాటన్ క్లాత్ని పేని దీపారాధన చేయండి. ఇలా చేయడం వల్ల విశేషమైనటువంటి శని దోషములు ఏమైనా ఉంటే కూడా పోతాయి.
అలా ఈ రాశి వారికి సంబంధించినటువంటి ప్రతిఫలములు. ఇక దుస్తులు ఏమైనా సరే వాడాలి అనుకుంటే కనుక ఎటువంటి రంగు దుస్తులు వాడాలి అంటే ఈ రాశి వారు ప్రత్యేకంగా మనకు పనస పనస పండు ఉంటుంది కదండి, ఆ కలర్ కానీ, లేకుంటే ఎలా చెప్పాలి లైట్ ఆరెంజ్, మనకి ట్రూటీ ఫ్రూటీ ఐస్ క్రీమ్ తీసుకున్నప్పుడు వచ్చే కలర్ ఉంటుంది, ఆ కలర్ కానీ, ఈ రెండు కలర్లు కూడా విశేషంగా వారికి బాగా కలిసి వచ్చేటువంటి రంగు వస్త్రములు. ఇవి ధరించడం వల్ల కూడా ఈ రాశి వారికి ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి.
అలాగే గురువుగారు, ధనస్సు రాశి వారికి మరి అక్టోబర్ నెలలో ఎలా ఉండబోతుంది, వీరు పాటించాల్సిన పరిహారాలు ఏంటని కూడా చాలా చక్కగా వివరించారు గురువుగారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.